హాయ్ అండి, మా పిన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. అప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. అప్పుడు వాళ్ళు మా చిన్ని తల్లి యశస్శ్రీకి తాంబూలం ఇస్తా అని చెప్పారు. చిన్నపిల్లలకి తాంబూలం ఇస్తే మంచిదంట కదండి. చిన్నపిల్లలు దైవంతో సమానం అంటారు కదా. కానీ మా యశస్శ్రీ ఒక చోట కుదురుగా ఉండదు, ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ చాలా చక్కగా రాసుకుంది. వాళ్ళు పసుపు బొట్లు పెట్టినప్పుడు చాలా చాలా మంచిగా ఒక దగ్గర కూర్చొని వాళ్ళు ఇచ్చినవన్నీ తీసుకుంది.
నా తల్లి
ఇప్పటివరకు ఎలా కూర్చుందో చూశారు కదా, ఇప్పుడు ఎలా మాట్లాడుతుందో మీరే వినండి తన మాటల్లో.
నా తల్లి మంచిగా ఉండాలి, దీవించు. మంచి మంచిగా ఉండు నా తల్లి, నా తల్లి మంచిగా ఉంటాను, ఆరోగ్యంతో ఉండు.
వాళ్ళమ్మ చూడు చూడు చూడు. ఆరోగ్యంగా ఉండు.
నాకు అన్నీ పెట్టు.
తింటాకా? ఏం తింటావు? అవన్నీ నీకే పెట్టాను, తినాలి కదా.
పళ్ళు
వాళ్ళు తాంబూలం ఇచ్చేశారు.
తిన్నావా?
ఇంకా మా యస్సు తగ్గేదే లేదనేసి ఇంకా అందులో డబ్బులు పెడతారు కదా, ఆ డబ్బుల్ని చూడండి ఎలా తీసేసుకుంటుందో.
అవన్నీ నీ అవన్నీ పెట్టాను సరే, పట్టుకో.
తర్వాత వాళ్ళు నీ పేరేంటమ్మా అని అడిగితే నా పేరు వరలక్ష్మి తల్లి అని చెప్తుంది చూడండి.
ఇలా ఇలా అమ్మ ముందు డబ్బులు నేర్పించింది దీనికి. ఏం పేరు అమ్మ నీ పేరు? వరలక్ష్మి తల్లివా? నా తల్లి ఎందుకు వచ్చావు?
నవ్వు.
అందుకొడకు వచ్చింది.
అందుకోవడానికి వచ్చావా?
లేదు, వరలక్ష్మి తల్లి వెళ్ళిపోయింది.
అవునా, వరలక్ష్మి తల్లి
వరలక్ష్మి తల్లి వెళ్ళిపోయిందంట.
ఏదమ్మా వరలక్ష్మి తల్లి?
నవ్వు.
ఏ ఏ.